ఈరోజు పెద్దపల్లి పట్టణంలో శ్రీరామనవమి పండుగ సందర్భంగా పెద్దపల్లి ముస్లిం సంఘం, పెద్దపల్లి యూత్ సంఘం, పెద్దపల్లి ముస్లిం వ్యాపారుల సంఘం తరపున ఈరోజు హిందూ సోదరులకు, సోదరీమణులకు ముస్లింల పక్షాన ఏదైతే వాటర్ బాటిల్స్ కానీ, మజ్జిగ ప్యాకెట్స్ కూడా శ్రీరామనవమి పండుగ సందర్భంగా హిందూ సోదర సోదరీమణులకు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగినది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముస్లింలు కానీ హిందువులు కానీ సోదర భావానికి పెంపొందించుటకు, సోదర భావంగా ఉన్నామనే మెసేజ్ ఇవ్వడానికి ఏదైతే గంగా జమున తహజీబ్ ఎట్లయితే ఉంటుందో ఆ రకంగా పెద్దపల్లి పట్టణంలో హిందూ ముస్లిం సోదరులు కలిసి ఉండడానికి ఈ యొక్క మేము ఒక మా వ్యాపారస్తుల, ముస్లిం వ్యాపారస్తుల పక్షాన మరి యూత్ పక్షాన ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ముస్లిం సంఘాలు అందరూ కూడా ఏకతాటిపై వచ్చి హిందూ సోదర సోదరీమణులకు ఈ యొక్క చిన్న కార్యక్రమం చేయడం జరుగుతుంది. మాకు హిందూ సోదరులు కూడా అయితే రంజాన్ పండుగ కూడా ఉంటే కూడా వారు మాకు వచ్చి రంజాన్ పండుగ ఈద్గా కాడికి వచ్చి అలయ్ బలయ్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే మేము హిందూ సోదరులకు మా ఇంటికాడ పిలిచినా కూడా వాళ్ళు మా ఇళ్ళకి వచ్చే కార్యక్రమం ఉంటుంది. మేము వారు పిలిచినా కూడా మేము పోయి వాళ్ళ ఏదైతే వాళ్ళు మనకు దావత్ ఇస్తుందో దానికి మేము స్వీకరిస్తాం. రాబోయే కాలంలో కూడా పెద్దపల్లి పట్టణంలో, పెద్దపల్లి నియోజకవర్గంలో కూడా ఇక్కడ ఏదైతే ఉందో హిందూ ముస్లిం సోదరభావానికి పెంపొందిస్తామని మేము ముస్లిం కమిటీ పక్షాన అన్ని ప్రజలకు కోరుతున్నాం.
మొత్తం భారతదేశంలో ఘనంగా నిర్వహించే పండుగలలో అతి ముఖ్యమైన పండుగలలో శ్రీరామనవమి. ఆ శ్రీరామచంద్రుని పేరు వల్ల ఈ రోజు మొత్తం దేశమంతా మాగిపోతుంది. అందు తరుణం భాగంగానే ఏదైతే తెలంగాణలో కనివిని రీతిలో ఈరోజు శ్రీరామనవమి వేడుకల భాగంగా పెద్దపల్లి పట్టణంలో ఒక శాంతి మరియు సోదరభావాన్ని పెంపొందించాలనే ఒక దృక్పథంతో ఎప్పటికీ కూడా కలిసిమెలిసి ఉండాలి, పండుగ అంటేనే ఒక మంచి వాతావరణం జరుపుకోవాలనే ఒక సదుద్దేశంతో రంజాన్ పండుగ ఎట్లయితే మనం కలిసిమెలిసి జరుపుకున్నామో, మీరు మా కోసం ఇఫ్తార్ విందులు ఏర్పాటు చేసి, భోజనాలను ఏర్పాటు చేసి మా యొక్క ఈ రంజాన్ విందులలో పాల్గొనడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు శ్రీరామనవమి పండుగలో మా ముస్లిం సోదరులు, మన ముస్లిం సమాజం అందరూ కలిసి ఈరోజు శ్రీరామనవమి వేడుకలకు మజ్జిగ మరియు వాటర్ ప్యాకెట్లు ఇవ్వడం అనేది గంగా జమున తహజీబ్లో ఒక నిదర్శనంగా నేను భావిస్తున్నాను. ఈ విధంగానే రానున్న రోజుల్లో కూడా ప్రతి పండుగను ఒక మంచి వాతావరణం కూడా జరుపుకొని ఈ తెలంగాణలోనే పెద్దపల్లి ఒక ఆదర్శమైన పెద్దపల్లి పట్టణంగా తీర్చిదిద్దడానికి మనమంతా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ఎవరు మాటలలో పడకుండా మనం ఒక సోదర భావాన్ని పెంపొందించి రానున్న భవిష్యత్తులో రానున్న తరానికి ఒక ఆదర్శంగా నిలవాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విజయవంతం చేయడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క ముస్లిం సోదరులకు, యువకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంకా రానున్న కాలంలో ఇలాంటి కార్యక్రమాలు చేసి ఇంకా సోదర భావాన్ని పెంపొందించడానికి మనం అందరం ఒకటే చాటు మీద రావడానికి మేమందరం ఎల్లప్పుడూగా ముందుంటామని తెలియజేసుకుంటూ మరొక్కసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు హిందూ సోదర సోదరులందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఓకే.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా పెద్దపల్లి ముస్లిం సంఘం ఆధ్వర్యంలో మా యొక్క హిందూ సహోదరులకు మరియు సోదరీమణులకు ఈరోజు వాటర్ బాటిల్స్ మరియు మజ్జిగ పంపిణీ కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నాము. ఇది జాతీయ సమైక్యతకు, భిన్నత్వంలో ఏకత్వానికి ఇది ఒక నిదర్శనంగా ఉండాలని మా యొక్క పెద్దపల్లిలో అందరూ, అంటే హిందువులు, ముస్లింలు అందరూ కలిసికట్టుగా అన్న తమ్ముల వలె ఇక్కడ నివసిస్తున్నాము. దీనిని ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఉండాలన్న సదుద్దేశంతో ఈరోజు ముస్లిం సంఘం పెద్దపల్లి ఆధ్వర్యంలో ఈరోజు మజ్జిగ మరియు వాటర్ అనేది సప్లై చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా యొక్క పెద్దపల్లిలోని ముస్లిం యువకులు, తర్వాత వ్యాపారవేత్తలు అందరూ కూడా దీనికి సహకారం అందించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే అందరూ కలిసి కట్టుగా పెద్దపల్లిలో అందరూ హిందువులు, ముస్లింలు అన్నదమ్ములుగా ఉండాలనే ఉద్దేశంతో ఇది నిర్వహిస్తుంది. Thank you.
ఈరోజు శ్రీరామనవమి. ముందుగా పెద్దపల్లి డివిజన్ పట్టణ మరియు డివిజన్ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముని శోభాయాత్ర మన పెద్దపల్లి పట్టణంలో జరుగుతున్న సందర్భంగా మన ముస్లిం సోదరులందరూ కూడా, పెద్దపల్లి అంటే పెద్ద మనసున్న పల్లె, మత సామరస్యానికి ప్రతీక. ఇక్కడ ప్రజలందరూ కుల మతాలకు అతీతంగా మేమంతా ఒక్కటే అని చాటి చెప్పే విధంగా భారతదేశానికి ఒక ఆదర్శంగా, భారతదేశం ఉన్న ప్రతి పల్లెకు, ప్రతి పట్టణానికి ఈ పెద్దపల్లి అనేది ఒక ఆదర్శవంతంగా నిలవాలనేటువంటి గొప్ప కోరికతోని మనసున్న మనుషులుగా పెద్దపల్లిలో ఉన్నటువంటి ఈ అందరి కోసం, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా శోభయాత్ర చేస్తున్న సందర్భంగా రామభక్తుల కోసం మన ముస్లిం సోదరులు మరియు ముస్లిం వ్యాపారవేత్తలు అందరూ కలిసి పెద్ద ఎత్తున, ఎండాకాలం వచ్చింది, ఎండలు బాగున్నాయి కాబట్టి మంచి మనసుతోని, పెద్ద మనసుతోని, పెద్ద హృదయంతో ఈరోజు ఇక్కడ మంచినీళ్ళు మీరు గమనించారు, ఇక్కడ వాటర్ ఇదే, అట్లాగే అమూల్ మజ్జిగ ప్యాకెట్ కూడా పెద్ద ఎత్తున ఖర్చు పెట్టి ఈరోజు మత సామరస్యానికి మరో పేరు పెద్దపల్లి అనేది అని చాటింపు చేయడానికి, ఈ దేశానికి ఆదర్శంగా ఉండడం కోసం చేస్తున్నటువంటి గొప్ప మనసున్న వీళ్ళందరినీ కూడా ఈ ప్రాంత ఏసీపీగా నేను అభినందిస్తున్నాను. ఇది భక్తులందరూ, ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని. 5000 ప్యాకెట్ అంటే పెద్దపల్లి పట్టణంలో ఇది మొట్టమొదటిసారి. అంటే మీరు గమనించలేదో, గత 20-30 సంవత్సరాల నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నా, ఇక్కడ ఇటువంటి కార్యక్రమం మొట్టమొదటిసారిగా వీళ్ళందరూ కలిసి తీసుకోవడం, దీనికి ప్రజల నుంచి కానీ అందరి నుంచి కానీ మంచి రెస్పాన్స్ రావడం కూడా గమనిస్తున్నారు మీరు. చాలా సంతోషం. వీళ్ళందరినీ ఈ సందర్భంగా నేను లోకల్ ఏసీపీగా వీళ్ళందరినీ అభినందిస్తూ మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కరిస్తాను.